గొలుసులు ముద్దు టుంగారాల వారు వైదేళ్ళ కాలందా మడుబోలే బట్టారు. అయ్యో మురడీలు గొలుసులు ముద్దు టుంగారాల వాళ్ళు బలమైన పథకాల దడిడి మేడాని.
బలమైన పలకాలు మెరనాదేవించు.
ఆరుగురన్నా తమ్ములు ముస్తాబలయ్యటండి వంక దండము కర్ర కన్నా తల్లి గారి వద్దకొచ్చి,
ఆయ్ చేతబట్టి ఆ కన్నా తల్లి గారిని ఎదుర్రమ్మన్నారు.
ఆ రోజుల్లో ఆ పెద్దలు కాబట్టి కన్నా తల్లి గారిని, ఈ రోజుల్లో మనవారైతే
ఎదుర్రమ్మన్నారు. మనవారైతే చేసుకున్న భార్య రమ్మంటారు ఎదురు.
కన్నా తల్లి అంటే
కన్నా తల్లి అంటే అల్లం ముక్క,
ఓహో చేసుకున్న భార్య అయితే ఒరే పాలిచ్చినావిడ రా, పొత్తి కట్టినావిడి నిజమే వత్త వత్త లత్తలు చెప్తుంది పుణ్యాత్మురాలు కాకపోతే ఏమవుద్ది
బెల్లం ముక్క, పాపత్రాలు, పుణ్యాత్మురాలు. వదిలే వదిలే గారు వస్తుంది ఇక్కడ లత్తలు లత్తలు వస్తుంది.
నాయన.
ఆహా ఆహా
అలాగనటండి నాలుగు వేదాలు చదువుకున్నాడు గోవిందరాజమ్మ.
ఆహా
ఎన్ని రుణాలు తీర్చినా కన్నా తల్లిగారి రుణం మనం తీర్చలేము.
అవును.
నవమాసాలు మోసి గ్రాణం వచ్చిందాకా పెంచింది కన్న తల్లి.
ఆ
అలాగని కన్నా తల్లిగారిని ఎదుర్రమ్మన్నారు.
అవును.
నా కన్న కుమారులను ఎదుర్రమ్మన్నారా?
ఆహా
బాంధవాలతో నీళ్ళు తీసుకొచ్చి ఏడు సిలకల మీద ఎదురొచ్చిందండి.
ఆహా అవును.
ఆరుగురన్నా తమ్ములతో అంటుంది, బాబు తిరుముడు లోకాలు తిరిగి మీకు తమ్ముడికి తగినంత కన్నుని చూసుకురండి, నాకు అందమైన కోడలు చూ చూసుకురండి.
ఆహా ఓయ్ ఆహా ఆహా కోడలు తీసుకురండి. ఆహా
అలాగని కన్నా తల్లి గారిటండి ఆరు పుట్ల మూడు పుట్లు దూపదీప నైవేద్యాలు ఇచ్చింది.
ఆహా అదొకప్పారు నిత్త సాంబ్రాణి ఏడు చిలకలను అలాగా ఎదురొచ్చింది కన్నా తల్లి.
కన్నా తల్లి గారి దగ్గర వెళ్ళి తీసుకుని నిన్న రాజ్యాలు వెళ్తున్నారు.
ఎలాగా?
వెళ్ళేరు వెళ్ళేరు వెళ్ళుతున్నారు, పొలాలో లంపెల్లేనారు, పొలాలో లంపెల్లేనారు, పొల కరపా కన్నులు కూడా కల్లా చూస.
అవునా?
బాబు సీను లావంటే లొంపదంటే అయ్యో నేపాల గోపాల ఢిల్లీ పాంచాలి, మరి పాంచాల దేశాల పట్టి శోధించి
ఓయ్ అదొక జిల్లా, అదొక జిల్లా. అవును.
పాంచాలు పాంచాలు దేశాలు పట్టి చూపించు.
మీకు అందమైన కన్ని చూడసక్కని కన్ని ఒక్క పారుల కన్ని నచ్చుతులేదటండి ఎంకన్న బాబుకి.
అమరలేదు, సూటవలేదు, మాకు నచ్చలేదు. ఆయ్ ఆ
నాయన ఆరుగురన్నా తమ్ములు ఉన్నటండి.
ఆహా ఓ
నాయన అయ్యలల్లోడా మంద్రాలు లోగుడు మంద్రాలు, అయ్యో సప్పన్న దేశాలు జాగుడు మంద్రాలు.
అవును.
మాన్యాలు సబ్బన్న దేశాలు జరుడు మాన్యాలు.
నడుము సేగన్నాడంతా కూడా పట్టి శోధించారు.
ఆహా.
అందమైన కన్ని చూడసక్కని కన్ని చూడకపోతుంటే గోవిందరాజు అంటేనమ్మా మల్లెపూదండ ఎండలో పాడేస్తే ఎట్టి మాదిరిగా వాడిగిల్లిపోతుందో ముచ్చూరు సేవట్లు పట్టేసినాయండి.
అమరలేదు, సూట్ అవ్వలేదు. ఆహా ఆహా ఆహా. అవునండి.
పట్టేసి ఆ ఆరుగురన్నా తమ్ములతో ఉంటున్నాడు.
ఆహా. యామని.
అంటే వటారక్ష కింద తటాకు ఉంటే కాళ్ళు చేతులు కడుక్కున్నారు.
ఆహా. ఆహా.
వటారక్షం అంటే పూర్వం పెద్దలు పెంచేవారు, రావి చెట్లు కానీ మర్రి చెట్లు కానీ.
మర్రి చెట్టు రాయి చెట్లుని.
ఎందుకంటే బ్రహ్మ విష్ణు స్వరూపాలని ఆడవారు కార్తీక మాసం నెల్లాళ్ళు, మాఘమాసం నెల్లాళ్ళు పొద్దున్నే తలారా తానం చేసి వాటి కింద దీపాలు ఎట్టేవారు.
ఆ. అవునండి. ఆ. ఆహా. ఆహా. అవునండి.
మగవారందరూ కూడా చుట్టూరు సీడీ కింద పెట్టి కూర్చుని అక్కడ చిన్న చిన్న తీర్పులు తీర్చేవారు.
ఆహా. ఆహా. అవునండి.
దాన్నే రచ్చబండ అనేవారు.
ఆయ్.
ఈ రచ్చబండ ఏమో టీవీలో పోయింది.
అవునండి.
మన వాళ్ళు రోడ్డు అయినా గడ్డొస్తుందని చెట్లు కొట్టేశారు.
చెట్లు కొట్టేస్తున్నారు.
ఇప్పుడు ఏం చెట్లు వేస్తున్నారు బాబు?
షుగర్ షుగర్ చెట్లు, బీపీ చెట్లు.
నాయన అందరికీ షుగర్లు బీపీలే
ఆహా. నాకు రెండు యాభై.
నాయన.
ఆహా.
అలాగనటండి ఆ అరుగురన్నా తమ్ముడు అదే చెట్టు కింద ఆలోచించుకుంటున్నారు.
అవును.
అయ్యో తమ్మురా తమ్మురా నా తమ్మురారయ్యా, మానా వచ్చున్న వేళ మంచి కాదు,
తమ్ముడా తమ్ముడా నా తమ్ముడా రైలు వచ్చిన మంచి కాదు.
మానా వచ్చున్న వేళ మంచి కాదయ్యా. అయ్యా మన వచ్చిన గడియాలు మంచి కాదు.
వచ్చిన వేళలు మంచి కాదయ్యో, వచ్చిన గడియాలు మంచి కాదు.
అందుకు చేత తమ్ములారా మనగిల్లాకి మనము వెళ్ళిపోదామా,
ఆహా.
ప్రభాసు
మరి మంచి మోతం పెట్టి మళ్ళా వద్దాము.
మన ఇళ్ళకి మనము వెళ్ళిపోదాము, మంచి ముహూర్తం పెట్టి మళ్ళా వద్దాము.
అలాగ నారుగురన్నా తమ్ములు కూడా మరి మళ్ళీ మగా పట్టేరా ఇక దారి తీసేరా.
ఆహా.
అయ్యో దిగువా తిరుపతిలోకి దిగుతానున్నారు.
మళ్ళీ మగ పెట్టారు విగదారి బంటారు, దిగవాదేరా బదులోకి వచ్చారు ఉన్నారు.
దైవ యోగము చేత ద్వారకాపట్నం ఒకటి, ఆ పట్నం పరిపాలించే మహారాజు గారు
ఒక కారణము చేత అగతగిలింది. ఆయనే ఆలమాదారుడు మంగాదేవి తండ్రి గారు.
సప్త సముద్రంలో తానజపాలు చేసి మంత్రి పెదాలు ఓం మంత్రం దండక దొడ్డవారిదంట.
ఆహా. ఎండ తీసుకుని పట్టించుకుంటూ చేతబట్టి మే రోడ్డంటా వస్తా ఉన్నారు,
ఆరుగురున్నాతములు అదే రూట్ని నాయన చూశాడు మహారాజు.
వెళ్తా ఉన్నారు. ఓయ్ ఆహా ఆయ్
ఏమయ్యా మంత్రివర్య, ఆ ఆరుగురన్నాతములు ఒకటే పోలిక, గవర్నమెంట్ టచ్ గానా తేడా ఉంటుంది కానీ
ఒకటే నామం. ఆ ఆరుగురికి ఆ మాత్రం తేడా లేదు.
ఏమాత్రం తేడా లేదు.
ఆ
ఇటువంటి రాజుల కళ్ళతో సూత్తము కాదు, చేసున్న పాపాలు పట్టుకున్న పాపాలు మనసులో కుతూహలము కలిగి
నోటితో పలకరించాలి, చెల్లిపోతాయి, పారిపోతాయి. ఆరుగురికి అలా అడ్డొచ్చి
ఆ దేశ పాలేని బట్టి మాట్లాడుతున్నాడు.
ఎలాగా ఆ
నాయన మీరే ఊరు అబ్బాయి, మీరే పల్లె మీరయ్యా, మీ తల్లెవరు దండెవరు కాబట్టు
ఏ పల్లె మీదయ్యో తల్లారో దండారో బాబట్టు
మీ తల్లెవరా దండెవరా మీకు తాబుట్టు ఉన్నారా? అయ్యా ఒకసారి చెప్పండి ఓ రాజుల.
తల్లారో దండవరో తాబుట్టు ఉన్నారు ఒకసారి చెప్పండి ఓ రాజులారు.
ఆరుగురున్నాతములు కారుకు బేకేసినట్టు ఆగిపోయారటండి.
సకాలు లాగేరు. ఓహో, మనమేమో చిన్నవారు.
అడిగేవారు పెద్దవారు, నలుగురు నాలుగు మాటలు మాట్లాడితే
ఆ రాజుగారికి వ్యవసాయం చేసినట్టుంటుంది.
వ్యవసాయం చేయడానికి చేయలేవులు అన్ని నర్సరీలే నాయన ఎగతాళి చేసినట్టుంటుంది.
ఐదుగురు అన్నాదమ్ముల్ని వెనక్కున్నామని
నాయన ముందు మోపును గోవిందరాజు సమాధానిస్తున్నాడు.
ఆ
మీలాట పెద్దవారు మమ్మల్ని అడుగుతూ పెట్టండి, మాది ఊరు కాదండి పల్లె కాదు,
మాలాంటి చిన్నవారు చెప్పబడి.
అవును
మది నివేశాన భూమి దిగువ తిరుపతి.
ఏ ఊరు కదండి ఈ పల్లె కాదు నివేశాల భూమి దిగువ తిరుపతి.
బాబు ఏ ఊరు అన్నారు మీది?
మాది దిగువ తిరుపతి అండి.
దిగువ తిరుపతిలో మాకు చుట్టాలున్నారయ్యా.
ఆ ఉంటుండొచ్చు, మీకు మద్దూరులో ఉన్నారు చుట్టాలు, మద్దూరు ఉన్నారు కాబట్టి ఈ ఊళ్ళో ఉన్నారు చుట్టాలు. చుట్టాలు నాకేముందా?
మీ అమ్మగారి పేరు ఏంటన్నారు?
మా తల్లిగారి పేరు పేరుందేవి.
మా చెల్లెల పేరు పేరుందేవే.
అవుతా ఉండొచ్చు.
బాబు మీ నాన్నగారి పేరేంటి?
తిమ్మరాజు గారండి.
తిమ్మరాజు గారా?
ఆ
మీరు పేరిందే గారు కుమారులా?
మరేనండి సరే.
తిమ్మరాజు గారు అబ్బాయిలా? నానాయనే నా బాబే.
నా బాబాయ్ నా నానే నా బాబాయ్ నా నానే నా బాబాయ్. ఇన్ని దేశాలు తిరిగాం, ఇన్ని రాజ్యాలు తిరిగాం, మా తండ్రిని అడగలేదు, మా తండ్రిని అడగలేదు, నువ్వు తెలుసున్నట్టు అడుగుతున్నావు.
అడగలేదు అడగలేదు.
అసలు నువ్వు ఎవరు ఏంటి?
మీకు చాలా దగ్గరయ్యా.
ఒరే అన్నయ్య, ఇదంతా కాకినాడ తాలూకా అంట.
ఓయ్
అమలాపురం అన్నాక దగ్గర అన్న, ఎప్పుడు దగ్గర?
మనకి కావలసిన వారా? ఎక్కడి దగ్గర, ఎందుకు దగ్గర, దేనికి దగ్గర, ఎప్పుడు దగ్గర, ఎలాంటి దగ్గర?
చూసారని దొరబాబు గారు దగ్గరలు ఉంటాయా?
ఫైవ్ ఫైవ్ చిన్న ఇంగ్లీషు ఫైవ్
ఫైవ్ ఎయిట్ రా.
అదే ఇంగ్లీష్ ఏమంటారమ్మా? ఫైవ్ ఫైవ్ ఫైవ్.
అమ్మో, నర్సరీలంటా తిరిగి నీకు ఇంగ్లీష్ అలవాటు అవుతుంది.
ఏరుతున్నారా వాళ్ళు?
ఆ. బాబు నాయన, మీరు నా చాలా దగ్గర అంటున్నాను,
ఓయ్, ఆహా ఆహా, ఎక్కడి దగ్గర? ఎందుకు దగ్గర? ఆ చెప్పండి.
చెప్పమంటావా నాయన?
ఆహా,
మరి మీ తల్లి పేరమ్మ నా తోడా పుట్టింది.
ఎప్పుడు?
ఇప్పుడా రావులపాలెం పెద్ద హాస్పిటల్లోని.
ఆహా,
అయ్యో నా తోడా పుట్టింది, తోడా పెరిగింది.
నా దోడ పుట్టింది, నా దోడ పుట్టింది,
మీ తల్లి గారైనటువంటి పేరమ్మదేవి గారే బాబు నా తోబుట్టిన ఆయన.
ఆ ఓయ్ ఓయ్, నాన్ సెన్స్
నాన్ సెన్స్. అమ్మో,
నాన్ సెన్స్ అంటే నీకు తెలుసా?
ఏంటి?
నువ్వు నోరు మీరా అని. ఇన్ని దేశాలు తిరిగాం, ఇన్ని రాజ్యాలు తిరిగాం, మా తల్లిని అడగలేదు, మా తండ్రిని అడగలేదు.
ఆ, అవును. ఆ, ఆ, ఆ,
అయినా కాపోయినా మా యారు అన్నాదమ్ములకి పెళ్ళిళ్ళైన పెద్దరకాలు వచ్చినాయి.
వచ్చినాయి.
ఎవరు రాజ్యాల వాళ్ళు ఏలుకుంటా ఉన్నాం. ఒకరి పెళ్ళికి కాదు ఒకరి పెళ్ళికి రెండు వచ్చి పది రూపాయలు కట్టదు కట్టేలా పది రూపాయలు అదే రూపాయలు
ఆ, ఆ, ఓయ్, కట్టేది కడతారేంటి? చదివేస్తారు.
కట్నం చదివించేవంటావు.
మేనమాయుండి ఒకరిని కాదు.
ఆ.